Warangal Lok Sabha ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. ఇప్పటి వరకు ఈవీఎంలలో నిక్షిప్తమై ఉన్న అభ్యర్థుల భవితవ్యం రేపు తేలనుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్లు, అనంతరం ఈవీఎంల ఓట్ల లెక్కింపు జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. వరంగల్ లోక్సభ పరిధిలో ఓట్ల లెక్కింపుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, వరంగల్ లోక్సభ నియోజకవర్గం ఓట్ల లెక్కింపుకు ఏర్పాట్లు పూర్తయ్యాయా? ఓట్ల లెక్కింపు ఎలా ప్రారంభం కానుంది? ఎన్ని రౌండ్లలో అక్కడ మనకి ఫలితం వచ్చే అవకాశం ఉంది?
అక్కడ పని ఉందబ్బా. వరంగల్ ఇరవై రోజుల ఉత్కంఠ
శ్రీనివాస్
వరంగల్ వరంగల్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు. రేపు ఉదయం ఎనిమిది గంటలకి ఆ ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. మొత్తం నూట ఇరవై ఐదు రౌండ్స్ లో నూట ఇరవై నూట ఇరవై ఐదు టేబుల్స్ ని ఏర్పాటు చేసి నూట ఇరవై ఏడు రౌండ్లలో ఈ ఏడు సెగ్మెంట్లకు సంబంధించిన ఓట్ల లెక్కింపు చేయనున్నారు. మొత్తం వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉండగా వాటన్నింటినీ వేరువేరుగా పెట్టేసి వాటి ద్వారా ఓట్ల లెక్కింపు ప్రారంభించినారు. మొదటగా వరంగల్ ఈస్ట్ వరంగల్ ఈస్ట్ సంబంధించిన నియోజకవర్గాన్ని పదిహేడు రౌండ్లు ఉన్నాయి, వాటిని లెక్కించనున్నారు.
శ్రీనివాస్ ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద ఎటువంటి భద్రతా చర్యలు తీసుకున్నారు? ఇంకా కౌంటింగ్ ఏజెంట్లకు ఏ విధమైనటువంటి మార్గదర్శకాలు జారీ చేశారు?
మొత్తం ఓటు కౌంటర్ ఓట్ల లెక్కింపు కేంద్రం దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రధానంగా మొత్తం ఓట్ల లెక్కింపు సిబ్బందితో పాటు పోలీస్ సిబ్బంది కూడా మొత్తం ఇరవై ఐదు వందల మంది వరకు సిబ్బంది ఈ కౌంటింగ్ లో పాల్గొననున్నారు. తర్వాత మనకి అంటే ఓన్లీ పోలీస్ భద్రత చూసినట్టయితే మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. మొత్తం ఐదు వందల మంది సిబ్బంది దీంట్లో ఈ పోలింగ్ బందోబస్తులో కౌంటింగ్ బందోబస్తులో పాల్గొననున్నారు. ఉదయం ఎనిమిది గంటలకి మొదటగా హోమ్ ఓటింగ్ తో పాటు బ్యాలెట్ సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత మొదట తదుపరి వరంగల్ ఈస్ట్ నియోజకవర్గాన్ని ఓట్ల లెక్కింపు తదుపరి మొత్తం ఆ పూర్తి చేయనున్నారు.
Okay, thank you thank you Srinivas సమాచారం అందించారు.